హాయ్, నేనైతే ఇవాళ సమ్మర్ స్పెషల్ మ్యాంగో కుల్ఫీ అయితే చేశాను. చాలా ఈజీ ప్రాసెస్, మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. మా పిల్లలకైతే మాత్రం చాలా చాలా నచ్చింది. అంతే కదండి, అందులో సమ్మర్ హాలిడేస్ మనం ఏ చేసినా కానీ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అందులో ఇది మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయతో ఎలాంటి వెరైటీ వంటకం చేసినా కానీ వాళ్ళైతే మాత్రం చాలా చాలా ఇష్టపడతారు. మామిడికాయలు అంటే ఎవరికి ఇష్టం ఉండవు చెప్పండి. దాని ప్రాసెస్ ఏందో వచ్చేసేయండి చూద్దాం. మామిడికాయనైతే పైన తొక్కంతా తీసేసి మెత్తగా కట్ చేసేసుకుని మిక్సీలో వేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే కళాయిలో పాలు తీసుకుని వేరే బౌల్లో కూడా పాలు తీసుకున్నాను. బౌల్లో పాలల్లో 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసేసి పాలల్లో కలిసిపోయేటట్టు కలుపుకుని పక్కన పెట్టుకున్నాను. 10 బాదం పప్పులు అయితే వేసేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. అలాగే పాలు మరుగుతున్న టైంలో 2 టేబుల్ స్పూన్ల పంచదార కూడా వేసేసి అవి కూడా పంచదార కూడా కరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ పాలను కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకున్నాను. ఎందుకంటే ఒక్కసారి వేసేసుకుంటే ఏంటంటే చిక్కబడిపోయి చిన్న చిన్న గడ్డల గడ్డలుగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను అలా కలుపుకుంటూ వేశాను. మనం బాదం పప్పు కూడా మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసేసుకుని ఈ మామిడికాయని కూడా యాడ్ చేసేసుకుని కాసేపు అయితే పొయ్యి మీద సిమ్లో పెట్టేసేసి మొత్తం కలుపుకున్నాను. కలుపుకుని ఆ మొత్తం చిక్కబడిన తర్వాత మన ఇష్టం అనమాట, మనం వేరే బౌల్లో అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఏదైనా ఎందులో అయినా పెద్ద బౌల్లో అయినా తీసుకోవచ్చు. కానీ నేను కుల్ఫీ కాబట్టి చిన్న చిన్న గ్లాసుల్లో తీసేసుకుని 12 అవర్స్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. 12 అవర్స్ అయిన తర్వాత చక్కగా డీప్ ఫ్రిడ్జ్లోంచి తీసేసి వేరే బౌల్లో కొన్ని వాటర్ తీసుకుని ఆ వాటర్లో ఒక 2 నిమిషాలు ఉంచేసేసి తీస్తే మాత్రం చాలా ఈజీగా వచ్చేసినాయి. ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం అసలు మర్చిపోవద్దే. Please like and subscribe. Okay, bye.